First ever factory outlet Mukunda Jewellers.
A Savitri, happy Valentine's Day. నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు, నా లవ్వునే.
ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను.
అంత తేలిగ్గా విసిరేస్తానే, మనం లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్. నువ్వు మొయ్యలేవులే.
అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా?
మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని.
నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకోను.
అయితే నువ్వు పెళ్లి చేసుకో, నేను ప్రేమిస్తాలే.
వాడిని చేసుకో సరే, ఎవరిని చేసుకుంటావు?
ఎవరిని చేసుకోను.
అంటే జీవితాంతం జయలలితలా ఉండిపోతావా?
అవును.
నేను మాత్రం వాజ్పేయిలా ఉండడానికి కష్టం.
ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో, నన్ను మాత్రం విసిగించుకో. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
మామయ్య, చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం, ఇదే నీ పెళ్ళం అన్నావు. ఇప్పుడు దీని పెళ్లి వచ్చాక నన్ను పట్టించుకో.
ఏం చెప్పమంటావురా, చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండులా ఉండేవాడు, ఇప్పుడు నల్లగా నేరేడు పండులా అయిపోయావు. బహుశా మీ ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో.
ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే.
అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి, ఇంట్లో ఉన్నాయి తెస్తాను, తిందువుగాని పండు.
కర్మ.
Air free.
అమ్మాయి ఇస్తుంది.
యా.
అబ్బా,
అమ్మాయి వెళ్ళిపోతుంది, ఫాలో అవ్వు.
ఫాలో అవడం సరే, అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు.
ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు. ఎల్లబయ్యా బాబు.
అక్కడ చూడు.
సావిత్రి, బండిలో గాలిపోయిందా?
నీకెలా తెలుసు?
నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది. నేను డ్రాస్ చేస్తా.
అక్కర్లేదు, నేను ఆటోలో వెళ్తాను.
అచ్చ బాబోయ్, ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావ నేను నడిపితే బండి ఎక్కువ.
ఎక్కను.
మరీ అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి? ఒకసారి ఎక్కొచ్చు కదా. ఎక్కే నువ్వు.
ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడో, నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు, ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ జరుగుతుంది.
పీకటం అంటే అంత బాగా.
ఎల్లబయ్యా బాబు, ఎల్లు పీకాన్ని.
నేను డ్రైవ్ చేస్తా, లేకపోతే దా నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనకాల నుంచి పట్టుకుంటానే.
ఏరా?
ఎవరు నువ్వా? వదిలే. అరే సొక్క కలిగిపోతా.
ఏంట్రా వదిలేది? పట్టపగలే అమ్మాయి రోడ్డు మీద అల్లరి చేస్తావా?
అమ్మాయి ఎవరు?
మళ్ళీ కొడతాను రా. ఏమండి ఏమండి,
కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా?
Sorry sorry.
అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా? చిన్న పిల్లలు చేసి ఆడుకుంటారు, చెప్తారు నీ పని. అవుతుంది పిల్ల.
అమ్మా సావిత్రి.
ఏంటన్నా?
భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏమో నాకు తెలీదు.
తెలీదా? తెలీదంటే నమ్మేస్తాను, నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత, మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా.
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది. 5 నిమిషాలు అయితే మొగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి, అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసురా, నేను కూడా మాడతాను.
సరే మా బావ.
ఆహా, ఈయన నాకు తెలుసు.
బా
సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈరోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు. నువ్వు వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
కూర్చో.
అలాగే
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో. అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
2 ఏళ్ళు.
3 ఏళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం 5 ఏళ్ళ నుంచా?
అంటే నేను 3 ఏళ్లుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం 1 ఇయర్ వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు 1 ఇయర్ ఎంట పడితే లవ్ చేసావా? నేను 15 ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే 14 ఏళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోళ్ళనే ఉంటది మాయా, నా కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకోమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి.
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళి.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో,
వచ్చినవాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది 1 by 1 అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్ని పెళ్లి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మి, ఏంటా మాటలు?
తప్పే ఉంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటా.
నమస్కారం సార్.
రా అల్లుడు రా, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. నిండు నూరేళ్లు బ్రతుకుతావు.
అంటే హార్ట్ అటాక్ వచ్చినా హాస్పిటల్లో చూపించక్కర్లేదంటావు.
బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటా మాటలు? ఆ గోపి, పరాంకుశం అని నా బావమరిది.
అంకుశంలో రాజశేఖర్ అంత పవర్ఫుల్. ఈయన కళ్ళు తెరిచాడంటే ఎదుటి కళ్ళు మూసుకోవాల్సిందే.
నువ్వు కొంచెం మూసుకో. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో సిఐగా పనిచేస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. నీ గురించి అంతా మా బావ చెప్పాడయ్యా. చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం. సావిత్రే లైక్ చేసిందంటే నువ్వు పక్కా జెంట్లమెన్ అయి ఉంటావు.
భారతీయుడేం కాదా?
చూడు గోపి, ప్రేమించుకోవడం తప్పు కాదు. ఆ ప్రేమ నిజమైందే అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం. లేదు అంటే
లాకప్ డెత్ చేసేస్తాడు. ఇంతకుముందు ఆల్రెడీ నలుగురు చేశాడు, ప్రేమ పేరుతో మోసం చేశారని కదా బాబాయ్.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేరా?
గోపి అలాంటి వాడు కాదు మావయ్య.
అవునమ్మా, చూస్తుంటే జెంట్లమెన్ లాగే కనిపిస్తున్నాడు. గోపి, సావిత్రిని పెళ్ళాక కూడా ప్రేమగానే చూసుకుంటావు కదూ?
తప్పకుండా. సావిత్రే నా ఆశ, శ్వాస, ధ్యాస.
దోషం కాదా, ప్రాస కొంచెం ఎక్కువైంది.
ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు.
బానే ఉంది. అబ్బో సిగ్గనుకుంటా.
ఏంటి?
స్పర్శ, the touch.
మీరు నా లవ్ని యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks అండి.
అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేసాం. You are so beautiful.
ఏదైనా మాట్లాడండి.
నీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా?
ఉంది. ఏ?
అయితే మనం వెళ్ళేటప్పుడు అబిడ్స్ షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దామే.
నువ్వా?
నేనే. ఏ దొంగ, ఎవరిని చూస్తున్నావు?
అదిగో అక్కడ కూర్చున్నాడు వాడినే.
అంటే నువ్వు
చచ్చా, నేను ఆ టైప్ కాదు.
ఏమోలే, ఆ రోజు లాడ్జ్లో టచ్ చేయలేదు కదా, డౌట్ వచ్చింది. ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు?
అవన్నీ నీకు చెప్పాలా? వెళ్ళి పని చూసుకో.
ఏదో పాత కస్టమర్ కదా, హెల్ప్ చేద్దామని. బాయ్.
ఇదిగో, నిజంగా హెల్ప్ చేస్తావా?
ఓకే, పేరేంటి?
రాంపండు.
రామ్ పండు.
జాగ్రత్త.
నీ బర్త్డేకి నేను రింగ్ కొని పెడతాను, నా బర్త్డేకి నువ్వు బ్రాస్లెట్ కొని పెట్టే.
మరి నా బర్త్డేకి ఏం కొంటావు?
నువ్వెవరు?
నేను ఎవరా? పక్కన ఇంకో అమ్మాయి ఉంది కదా, అందుకని నేనెవరని అడుగుతున్నావా?
పక్కన అమ్మాయి లేకపోయినా అలాగే అడుగుతాం.
రాంపండు, జాంపండ్లా ఉన్నానని నా వెంట తిరిగి ఇప్పుడెవరని అడుగుతున్నావా?
నా పేరే
పండు తను చెప్పింది నిజమేనా?
అయ్య బాబోయ్, అదంతా అబద్ధం. అసలు ఇది ఎవరు నాకు తెలియదా? కావాలంటే ఇక్కడ ఎవరినైనా అడుగు చెప్తారు.
అబద్ధమా? చచ్చా, నువ్వు మనిషి నలుపైనా మనసు తెలుపు అనుకున్నాను. నువ్వు అందరిలాంటి వాడువని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నన్ను నో అన్నాడు, రేపు నిన్ను అంటాడు.
ఛ, నువ్వు ఇంత ఎదవని అనుకోలేదు.
ఆగు శీల, ఆగు. నువ్వే వస్తున్నా కస్టమర్ చెక్ చేసి చెడ్డ చెడగొట్టావు.
హాయ్ గోపి.
హాయ్. ఇదేంటి? ఓహో, కాబోయే భార్య భర్త ఇద్దరు కలిసి గుడికొచ్చారనమాట. మధ్యలో మనం ఎందుకులే స్వామి.
ఎక్కడా నీ లవర్?
ఇప్పుడు వరకు ఇక్కడే ఉంది. నువ్వు రావటం లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది. అదిగో.
అచ్చి బాబోయ్, ఇదేంటి? ఇటు సావిత్రిని ప్రేమించాడు కదా, మరి లవర్ అని చెప్పి ఆ అమ్మాయిని చూపిస్తున్నాడేంటి? అంటే ఇన్నాళ్ళు వీళ్ళిద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అలాగే.
నేను ఇలా వస్తా బాబాయ్. నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు, అదంతా పెద్ద నాటకం.
అవునా?
నీ మీదొట్టు. ఆ గోపి ఎవరిని ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావు?
ఎవరిని?
అదిగో దాన్ని. ఎందుకు కొట్టావు?
ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా, చెల్లెలో.
చెల్లిలా?
అన్నా చెల్లికి అక్రమ సంబంధం అంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేయి.
చేయకపోతే
లాకప్ డెత్ చేస్తా.
భావన, అక్కడ నిలబడి ఉందే ఆ అమ్మాయిని నేను ప్రేమించేది. రా భావన, సావిత్రిని పరిచయం చేస్తాను.
వద్దులే.
అదే నాకు కావాలి.
ఏంటి?
తను ఫీల్ అవుతుందేమోనని.
ఫీల్ అవుతావని నాకేంటి?
అచ్చి బాబోయ్, ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని లవర్ అని చెప్పాడు, ఈ అమ్మాయి దగ్గర సావిత్రిని లవర్ అని చెప్తున్నాడు, ఈ అమ్మాయి ఈడు చెల్లి అని చెప్తున్నాడు. బాబాయ్ <laughs> నాకంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్.
ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు?
బాబాయ్ అసలు విషయం ఏంటంటే,
గుర్తుందా? ప్రదక్షిణలు చేయి.
<laughs> ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపిగడ మ్యాటర్ ఏం తేలుతుందా?
స్వామి, గోపి చెప్పిందంతా అబద్ధమని, తను జోక్ చేస్తున్నాడని, తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి. నీకు 1000 కొబ్బరికాయలు కొడతాను.
అచ్చి బాబోయ్, ఈ అమ్మాయి కూడా గోపిగడ లవర్ కాదు కదా?
ఓకే గోపి, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
హాయ్ గోపి.
ఆ అమ్మాయి ఎవరు?
సావిత్రికి చెల్లెలు. అదే నా లవర్కి చెల్లెలు. మరదల వరుస అవుతుంది.
Okay bye.
Bye.
అచ్చి బాబోయ్, ఈ అమ్మాయి కూడా గోపికెళ్ళి ఎవరన్నా? కనీసం ఈ అమ్మాయి విషయంలోనే మనం బాబాయ్ దగ్గర నెగ్గాలి.
హాయ్.
ఎంతసేపు అయింది వచ్చి?
బాబాయ్ ప్రదక్షిణాల సంగతి తర్వాత.
ఎరా ప్రదక్షిణలు అయిపోయాయా?
ఆ గోపిగడి పేరు తగ్గట్టే కృష్ణులా చెలరకపోతాడు తెలుసా?
ఏం చేశాడు?
ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపికెళ్ళి ఎవరే?
గోపి, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి.
ఆ అమ్మాయే కింద ఉంటానంది, రా పరిచయం చేస్తాను.
అక్కర్లేదు, చూడాలని వచ్చాను, చూశాను, వస్తాను. బాయ్.
బాయ్.
ఏంటి అలా చూస్తున్నావు? అత్తమా నన్ను కొట్టం కాదు, నీకు దమ్ముంటే నీ పెద్ద గోపిగడి మీద చూపించు. ఈసారి ఎందుకు కొట్టు?
ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే.
ఈ అమ్మాయి కూడా గోపి చెల్లేనా?
10%. అన్నా చెల్లెల బంధాన్ని అపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర 100 గుంజీళ్లు తీ.
100 గుంజీలా? ఇవాళ 50, రేపు 50 తీచ్చా.
చెప్పింది చే.
12, 20, 28, 32. హాయ్. నువ్వా? ఆ రోజు పార్క్ లో నా లవ్ షాట్ కొట్టావు కదా, చెప్తాను నీ పని. మా బాబాయ్ ఇక్కడే ఉన్నాడు తెలుసా?
ఏంటి ఆ రోజులా చెప్పినందుకు కోపం వచ్చిందా?
రాదా మరి.
జేబులో 2000 ఉంటే చెప్పు, నీ కోపం నేం పోగొడతాను.
2000 దేనికి?
గుళ్ళో చెప్తే బావుండదు, బయటికి రా చెప్తాను.
గుళ్ళో చెప్తే బాగోదా? 2000? అజ్జి బాబోయ్, పెద్ద కేసు.
ఏంట్రా కేసు అంటున్నావు?
బాబాయ్ ఆ వెళ్తుంది చూడు, అది పెద్ద కేసులే. ఎక్స్ప్రెస్ మారుతున్నాడు, మళ్ళీ కొడతావా? అలాగే
కరెక్ట్ గా గెస్ట్ చేశావు.
మళ్ళీ ఎందుకు కొట్టావు?
ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే.
టోటల్ గా ఈ గుళ్ళో అందరూ గోపిగారి చెల్లెలేనా? సావిటు సావిత్రి ఏ ఉండా, నువ్వెంతో నచ్చావే MP3.
ఏంట్రా పట్టపగలే కలలా?
అవును, చాలా భయంకరమైన కళ.
ఏంటో?
వద్దులే, చెప్తే నువ్వు కొడతావు.
సర్లే, ఈ మ్యాప్ ఏంటి?
గుళ్ళో జరిగిందంతా గీసేను.
గీసేటంతటది ఏం జరిగిందో?
చాలా జరిగిందిలే, చెప్పినా నీకు అర్థం కావట్లేదు. గోపిగడు ఆ ముగ్గురుతోని లవ్ అఫేర్ మెయింటైన్ చేస్తున్నాడు.
ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే. పాపడు ముగ్గురు వాడు చెల్లెలరా
అని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళిద్దరూ కూడా లవర్సే.
ఏడ్చావులే.
నేనేడుత్తం కాదు, రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఏడుస్తుంది, అది ఏడుతుంది చూసి మీరు ఏడుస్తారు, మీరు ఏడుతుంది చూసి నేను నవ్వుతాను. అమ్మా! ఎందుకు కొట్టావు? నేను నవ్వుతానన్నానా?
కాదు, మేమేడుస్తాం అన్నావని.
నా మాట వినకపోతే రేపు జరిగేది అదే. ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు. ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయి, అప్పుడు తేలుద్ది అసలు కదా ఏంటో.
ఓకే, అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం.
ఏహా, ముందు అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా?
అంతేనంటావా?
మరి అంతే కదా.
అయితే పద పద.
పదా ఏమండి ఇంట్లో ఎవరు లేరా?
నేను తప్పెవరు లేరు.
నువ్వు ఉన్నావు కదా సార్లే.
అవును, నువ్వు సావిత్రి బావ కదూ?
మీకెళ్ళి తెలుసు?
నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు. ఈయనెవరు?
మా బాబాయ్.
అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తాగుతాడా? కళ్ళు బయటకు వచ్చేసినాయి.
అలాంటిదేం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఓ, ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
మీతో పెళ్లి విషయం మాట్లాడదామని.
నాకు పెళ్ళై ఆల్రెడీ 40 years అయింది.
మళ్ళీ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటది.
వచ్చింది మీ పెళ్లి గురించి కాదు, గోపి సావిత్రి పెళ్లి గురించి.
వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం?
పెద్దలం మనం కూడా మాట్లాడుకోవాలి కదండి.
కరెక్టే అనుకోండి.
ఎవరండి? ఏమిటండి ఎవరు?
సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు.
పెళ్లి విషయమా? మరి నించోబెట్టి మాట్లాడుతున్నారే?
నేను నుంచోబెట్టలేదు, వాళ్లే నిలబడ్డారు.
ఆయన కూర్చోమని చెప్పలేదండి,
వాళ్ళు కూర్చుంటామని అనలేదు.
అబ్బా మీరు ఊరుకోండి.
మేము కూర్చుంటాం.
అయితే వెళ్ళి కూర్చోండి.
రండి కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి.
వచ్చింది మీరు, మీరు చెప్పండి.
చెప్పడానికి ఏముందండి?
అయితే మానేయండి.
ఇలాంటివి పట్టించుకోకండి, చెప్పండి.
ఏం లేదండి, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. పెద్దలం మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని.
నాలుగేంటి, చాలా వేయచ్చు పెళ్లి జరిగితే.
అవును పాపం, చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకోనంటున్నాడు.
చెల్లెళ్ళెవరు?
అదేనండి మీ మనవరాళ్ళు.
నాకు మనవరాళ్ళ? ఉన్నది ఒకే ఒక్క మనవడు.
అయితే నేను చెప్పిందే కరెక్ట్.
కరెక్ట్ అంటాడేమిటి?
ఏమీ లేదమ్మా, గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు.
అలా చెప్పాడా గోపి? అయితే అదే కరెక్ట్. వాడికి ముగ్గురు చెల్లెళ్ళు.
నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి?
వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా? మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం, మీరు కూర్చోండి.
అబ్బే అది కాదండి.
నువ్వు పదా, నువ్వు పదా, కాఫీ తెద్దాం పదా.
అరే.
ఈడు కవర్ చేసాడు.
సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు?
నీ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. అవును, మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు?
అది పక్కెళ్ళి మాట్లాడుకున్నారండి సార్.
అది కాదు, అది కాదయ్యా,
రండి సార్ చెప్తాను, మీరు పదండి.
నిజం చెప్పు, నీకు ముగ్గురు చెల్లెళ్ళున్నారా?
ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్, ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు.
ఇద్దరు అమ్మలా?
అవును, నాకు ఒక నాన్న, ఇద్దరు అమ్మలు, ముగ్గురు చెల్లెళ్ళు. అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు.
చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు.
పండు,
చెప్పు.
నేను మొదటి పెళ్ళాం కొడుకుని. ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు. మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది. ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు. ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డున పడిపోయారు.
దెబ్బలేం తగిలినాయా?
పండు, రోడ్డున పడ్డం అంటే ఆపట్టం కాదు, అనాథలు అయిపోయారని.
ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు. అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను. ఇది అసలు విషయం.
ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం 1000 ఎపిసోడ్లు అవుద్ది.
జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు? నేను చేసిన దాంట్లో తప్పేమనుందా చెప్పండి సీఏ గారు? నేను మోసగండా?
లేదయ్యా, నువ్వు పక్కా జెంట్లమ్యాన్. ఓ పని చేద్దాం, వచ్చే శుక్రవారం మంచి రోజు. ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం. పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం.
నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా?
కుదరదు. కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను.
నేను కూడా చేస్తా.
అది కాదు సార్.
ఇంకేం మాట్లాడొద్దు. వచ్చే శుక్రవారం నిశ్చితార్థం, అంతే.
అంతే. నమస్కారం అండి, బాగున్నారా?
మీరు?
నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి. నేను సావిత్రి భావనే.
సావిత్రి ఎవరు?
అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోపోయి అమ్మాయి. అయ్యి బాబా, ఎందుకు కొట్టారు?
నన్ను గోపి చెల్లెలన్నందుకు.
అదేంటండి, గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లెలు కాదండి మా బాబాయ్ కొట్టాడు, ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు. ఇంతకీ మీ గోపి ఏమవుతాడండి?
నేను గోపి లవర్ని, కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు.
అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట. అయితే నేనే కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా?
ఓకే.
పదండి. ఆ గోపిగాడు ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలా అంటాడు, ఎటు తప్పించుకోలేడు. ఇదిగో మీ ఇద్దరు అటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి. నువ్వు ఇటు వెళ్ళు. యా
వచ్చింది అట్నుంచారా?
అయితే నువ్వే చెప్పేటెళ్ళవు.
ఇటు పదా.
దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా.
రాయ్,
ఇక్కడికి వచ్చాడు అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టేసాడా?
Thanks అన్నయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా?
సారీ అండి, చూసుకోకుండా పడిపోయినా.
పర్వాలేదులేండి.
అంటే ఇంకోసారి పడతా
ఏ లేరా లే.
చెత్త నీ అయ్యా. పోలీసు.
తుడిచేస్తానులే. సారీ.
గోపిగాడి వెతకకుండా ఇక్కడేం చేస్తున్నావురా? ఈ అమ్మాయి ఎవరు?
ఇది కూడా ఆ గోపిక లవరే.
గోపి ఎవరండి?
ఇప్పుడు దాకా నీతో మాట్లాడారు కదా ఆడు. ఎందుకు కొట్టావు?
ఆయన నా కన్నయ్య లాంటి వాడు. పోరా.
కొడదాం అనుకుంటున్నావా?
లేదురా, ముందా గోపిగాడు ఎక్కడున్నాడో వెతుకు.
అలాగే వెళ్ళిపోయా.
వెళ్ళో.
నా వుడ్డిని రేప్ చేయాలని ట్రై చేస్తారా? నీ అబ్బా దొరికింది. అయితే రై అయితే. అమ్మో.
Yeah, 500 1, 500 2, 500 3.
ఈ అమ్మాయి నీకెలా తెలుసు?
లవ్.
లవ్వా?
నో మనీ, లేచిపోయింది.
ఎలా మెంటల్.
Thanks.
2000.
One kiss 2000?
Yeah, 2 kiss 2000.
It's too cost yeah.
Take 10% discount.
Credit card accepted?
No, yes.
Only cash. నమస్కారం అండి.
ఏ.
ఈ గోపిగడు బిన్ లాడెన్ టైప్ అనుకుంటా, ఎక్కడున్నాడో తెలియట్లేదు. దీని ఫోటో అటు తిరుగుతున్నావేంటి? లవ్వా? ఇది పెద్ద డెక్క. పిచ్చోళ్ళు కూడా వాచ్మెన్.